All my Vestige family members, very good morning. ఈ రోజు నేను మీకు అగ్రి గ్రాన్యూల్స్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. అగ్రి మనకి వెస్టేజ్లో ఉన్నటువంటి ఎనిమిది రకాల అగ్రి ప్రొడక్ట్స్లో వన్ ఆఫ్ the product అండి అగ్రి గ్రాన్యూల్స్. ఇది మనకి ఫైవ్ కేజెస్ ప్రొ ప్యాక్గా మనకి వస్తుంది. ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ అంటే ఫైవ్ కేజెస్ పడుతుంది కాబట్టి కంపెనీ మనకి అందుబాటులో ఫైవ్ కేజెస్ ప్యాక్ చేసి మనకి ఇస్తుందండి. ఈ అగ్రి గ్రాన్యూల్స్ అనేది అసలు ఎందుకు మనం ఉపయోగించాలి అంటే గనక మనకి రైతులందరూ కూడా వాళ్ళు పండిస్తున్న పంటకి దిగుబడి ఎక్కువ రావాలని అనుకుంటారు. అందుకని చెప్పి దిగుబడి రావటానికి రైతులు ఎన్పిపి అని అంటే నైట్రోజన్, ఫాస్ఫేట్, పొటాషియం ఉన్నటువంటి ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి బయట ప్రొడక్ట్స్ అంటే యూరియా, ఫాస్ఫేట్ ఇలాంటి వాటిని యూజ్ చేస్తున్నారండి. అవి కెమికల్ ప్రొడక్ట్స్. వాటిని యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మొక్క సారవంతమైన భూమిని అందులో ఉన్నటువంటి కణాలని తగ్గించేస్తుందండి. అంతేకాదు ఫ్రెండ్స్, మనకి ఏంటంటే దుబ్బు సైజు పెరగడానికి వాళ్ళు ఉపయోగిస్తున్నారు, కానీ ఎంత వాళ్ళు ఉపయోగించినా వాళ్ళు ఆ కెమికల్ ప్రొడక్ట్స్ని యూజ్ చేసినా సరే మనకి దుబ్బు సైజ్ అనేది పెరగట్లేదు. అంటే యూరియా, ఫాస్ఫేట్ అవి వాడుతుంటుంటే ఓన్లీ ఇరవై నుంచి, కొంతమంది రైతులైతే పది పిలకలే వస్తున్నాయి అంటున్నారు, కొన్ని ఎక్కువగా చూసుకుని ఇరవై నుంచి ఇరవై ఐదు పిలకల వరకు మాత్రమే వస్తున్నాయి బయట యూరియా ఫాస్ఫేట్ వాడుతుంటే. కానీ బయట వాడుతున్నటువంటి యూరియా ఫాస్ఫేట్ ఒక్కసారి ఆపకూడదు కాబట్టి వాటి మోతాదుని కొంచెం ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తగ్గిస్తూ, అంటే ఒక బస్తా యూరియా వాడుతున్నారు అనుకోండి, పావంతు తీసేసి మన ప్రొడక్ట్స్ కలిపి వాడుకోవచ్చు అనమాట. సో మనం ఈ విధంగా వాడడం వలన అంటే గ్రాడ్యువల్గా మన కెమికల్ అనేది తగ్గిస్తూ ఉంటాము. మన గ్రాన్యూల్స్ని ఉపయోగించడం వలన ఏమవుతుంది అంటే మనకి దుబ్బు సైజు పెరగడానికి అవకాశం ఉంది. అంటే యూరియా ఫాస్ఫేట్ వాడితే ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు పిలకలు వస్తున్నట్టుగా మనం గ్రాన్యూల్స్ని కలిపి వాడడం వలన అరవై నుంచి డెబ్బై పిలకలు కూడా వచ్చిన దాఖలాలు ఉన్నాయి.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై రెండు.
Super super result madam.
అంటే మనం ఈ గ్రాన్యూల్స్ అసలు ఎందుకు వాడతాం అనేది అర్థమైంది కదండి. దుబ్బు సైజు పెరగడానికి అని తెలుసుకున్నాం కదా. అంతేకాదు దీనివల్ల చాలా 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 ఉపయోగాలు ఉన్నాయండి. అంటే ఏంటంటే ఇప్పుడు మనం భూమిలోని మన పూర్వకాలంలో ఉన్నటువంటి భూమి నాణ్యత సారం అనేది ఇప్పుడు ఉండట్లేదు. ఎందుకంటే పురుగుల మందని, యూరియా అని ఇవి చాలా ఎక్కువ డోసు వాడడం వల్ల భూమి నాణ్యత తగ్గిపోతుంది. గ్రాడ్యువల్గా భూమి సారం తగ్గిపోతుందండి. కానీ అలాంటి భూమి సారం తగ్గకుండా ఉండడానికి మన వెస్టేజ్ కంపెనీ మన ఈ అగ్రి గ్రాన్యూల్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ గ్రీన్ కలర్ లేబుల్, ఇక్కడ మీరు చదివినట్లయితే మీకు తెలిసిపోతుంది. ఎన్పిఓపి సంస్థ మోలండి. ఇది ఎన్పిఓపి సంస్థ, అది ఒక ఆర్గానిక్ సంస్థ. National programme for organic product అనే కంపెనీ అనే సంస్థ మనది ఈ ప్రొడక్ట్ని, గ్రాన్యుల్ని ఆర్గానిక్ ప్రొడక్ట్గా గుర్తించి మనకి లేబుల్ అనేది ఇవ్వడం జరిగిందండి. సర్టిఫికేట్ చేసింది అది. సో ఇది కంప్లీట్గా మనది ఆర్గానిక్ ప్రొడక్ట్. మన మన వస్తువులు అసలు ఎలాంటి మొక్కలకి కానీ, జంతువులకి కానీ, మనుషులకి కానీ ఎలాంటి హాని కలిగించకుండా దుబ్బు సైజును పెంచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు బ్యాగ్ మీద చూస్తేనే మీకు డీటెయిల్స్ అన్ని అర్థమైపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే లేబుల్ అర్థమవుతుంది, ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్ అని అర్థమవుతుంది. ఇది మన వెస్టేజ్ కంపెనీ ఇది ప్రొడక్ట్ అని అర్థమవుతుంది. మనం బ్యాగ్ని ఇలా వెనక్కి తిప్పినట్లయితే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ చదివితే ఇక్కడ అన్ని కూడా మనకి డీటెయిల్గా అన్ని ఉన్నాయండి. దీన్ని నేను మీకు తెలుగులో చెప్తాను. సో ఇందులో ఉన్న పాయింట్స్ ఏంటంటే, బ్యాగ్ మీద రాసినటువంటి పాయింట్స్ మీరు తెలుగులో మీరు చదివి అంటే మీరు ఇంగ్లీష్లో చదివితే మీకు అర్థమైపోతుంది. ఇందులో ఉన్న పాయింట్స్ ఏంటంటే, ఈ గ్రాన్యూల్స్ని యూస్ చేయటం వలన, గ్రాన్యూల్స్ని ఉపయోగించడం వలన ఏమవుతుంది అంటే మనకి మొక్క ఉంటుంది కదండి, మొక్క లోతు వరకు చొచ్చుకొని, ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ చదివితే ఇక్కడ అన్ని కూడా మనకి డీటెయిల్గా అన్ని ఉన్నాయండి. దీన్ని నేను మీకు తెలుగులో చెప్తాను. సో ఇందులో ఉన్న పాయింట్స్ ఏంటంటే, బ్యాగ్ మీద రాసినటువంటి పాయింట్స్ మీరు తెలుగులో మీరు చదివి అంటే మీరు ఇంగ్లీష్లో చదివితే మీకు అర్థమైపోతుంది. ఇందులో ఉన్న పాయింట్స్ ఏంటంటే, ఈ గ్రాన్యూల్స్ని యూస్ చేయటం వలన, గ్రాన్యూల్స్ని ఉపయోగించడం వలన ఏమవుతుంది అంటే మనకి మొక్క ఉంటుంది కదండి, మొక్క లోతు వరకు చొచ్చుకొని వెళ్ళటానికి భూమిని గుల్లబారేటట్టు చేస్తుందండి. అంటే గ్రాన్యూల్స్ని యూస్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే భూమిని గుల్లబారేటట్టు చేస్తుంది. సో ఇలా ఉంటే, గట్టిగా ఉంటే గనక భూమి గుల్లగా ఉండకపోతే మొక్క అనేది లోపలికి వెళ్ళలేదు. అదే గుల్లబారేటట్టు చేయటం వలన ఈ తల్లి వేర్లు పిల్ల వేర్లు నుంచి ఇలా లోపల వరకు వెళ్ళి మనకి ఆ చిన్న త పిల్ల వేర్ల దగ్గర నుంచి కూడా మనకి భూమిలో ఉన్నటువంటి పోషకాలను తీసుకొని మనకి కాండం గట్టిపడి ఈ విధంగా ఆకులు అనేది గ్రీన్ కలర్లో ఉండడానికి క్లోరోఫిల్ అనే పదార్థం తయారవడానికి ఉపయోగపడుతుందండి. అదే మీకు లోతుగా చొచ్చుకొని పోకుండా ఉన్నట్లయితే భూమిలో ఉన్నటువంటి పోషకాలను తీసుకోదు. అప్పుడు మనకి పంట అంతా కూడా గ్రీన్ కలర్లో కాకుండా కొంచెం ఎల్లోయిష్గా మారిపోయే అవకాశం ఉంది. అంతేకాదు ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా తల్లి వేర్లు పిల్ల వేర్లు అన్ని లోపలికి చొచ్చుకొని ఉండడం వలన ఈ కాండం అనేది గట్టిగా స్ట్రాంగ్గా ఉండడం వలన ఎలాంటి వాతావరణం అయినా, ఎలాంటి గాలి పరిస్థితి గట్టి వాతావరణంలోనైనా సరే ఇది స్ట్రాంగ్గా ఉంటుంది తప్ప వాలిపోదు. అదే నార్మల్ బయట కెమికల్ ప్రొడక్ట్స్ వాడినట్లయితే ఇక్కడ కాండం అనేది స్ట్రాంగ్గా ఉండదు. అలా ఉండకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి గాలి తుఫాన్లు ఏమైనా వచ్చినట్లయితే ఇది వాటర్లో భూమిలోకి మునిగిపోతుంది. నీళ్ళలో మునిగిపోవటం వల్ల పంట నష్టం కలుగుతుంది, రైతులు చాలా బాధపడాల్సి వస్తుంది. కానీ మన గ్రాన్యూల్స్ ఉపయోగించడం వల్ల మొక్క అనేది లోతుగా చొచ్చుకొని పోవడమే కాదు, ఇక్కడ స్ట్రాంగ్గా ఉండడం వలన, కాండం స్ట్రాంగ్గా అవడం వలన మనకి మొక్క అనేది చాలా హెల్దీగా ఉంటుంది. చాలా ఆకుపచ్చ రంగులో నిగనిగలాడుతూ క్లోరోఫిల్తో చాలా పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మనకి యూరియా అవి యూస్ చేసినట్లయితే వానపాములు చనిపోతాయి. కానీ మనది ఆర్గానిక్ ప్రొడక్ట్ వలన మనకి వానపాములు అంటే రైతు నేస్తం అనేటువంటి వానపాములు చనిపోకుండా ఉంటాయి. అంతేకాదండి, మనకి అగ్రి గ్రాన్యూల్స్ అనేది ఈ అగ్రి గ్రాన్యూల్స్లో మీ అందరికీ తెలిసిందే, మనకి భూమిలోని అంటే మొక్కని ఆరోగ్యకరంగా ఉంచడానికి గాను అవసరమైన ప్రోటీన్ని అందిస్తుందండి. భూమిలో ఉన్నటువంటి పోషకాలను అందిస్తుంది. అంతేకాదు ఈ గ్రాన్యూల్స్ ఉపయోగించడం వలన మనకి భూమిలో ఉన్నటువంటి కొన్ని కర్బన కణాలు ఉంటాయి, కర్బన పదార్థాలు ఉంటాయి. కర్బన పదార్థాలు తగ్గిపోవడం వల్లే భూమి బీడు భూమిగా మారిపోతుంది. అలాంటి కర్బన పదార్థాలను లాక్కొని భూమిలోని ఉన్నటువంటి కర్బనాలన్నింటినీ సేకరించి మొక్కకు అందించడానికి ఈ ఆ గ్రాన్యూల్స్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ గ్రాన్యూల్స్ ఉపయోగించడం వల్ల ఎక్కువ వర్షం పడినా సరే మొక్కకి ఎలాంటి హాని కలగకుండా మొక్కకి అవసరమైనటువంటి తేమను మాత్రమే తీసుకొని పోషకాలు పోకుండా చేసుకుంటుంది. అంతేకాదండి, మనకి గ్రాన్యూల్స్ యూజ్ చేయడం వలన మనకి నిస్సార భూముల్లో కూడా మనకి ఈ భూ ఈ ప్రొడక్ట్ని ఉపయోగించడం వలన చాలా హెల్దీగా మొక్క అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే మరి ఇలాంటి మన గ్రాన్యూల్స్లో ఏ ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయి అనేది ఒక్కసారి చూద్దాము ఫ్రెండ్స్. మీకు ప్యాకెట్ మీద చూస్తేనే తెలిసిపోతుంది. ఇదిగోండి, హ్యూమిక్ అనేది మనకి భూమిలో ఉండే ఒక జీవ పదార్థము. సో మనకి గ్రాన్యూల్స్లో హ్యూమిక్ అనేది ఉన్నది, గ్రాన్యూల్స్గా పేరు పెట్టారు. సో హ్యూమిక్ అనేది వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నదండి. అంతేకాదు హ్యూమిక్ తాలూకా ఇంగ్రీడియంట్స్ ఉన్నటువంటివి అంటే ఇప్పుడు పాలు అన్నాం అనుకోండి, పాలలో డైరెక్ట్గా మనకి కాల్షియం ఉంటుంది. అదే పాలను పెరుగుగా మారిస్తే అందులో కొంతవరకు కాల్షియం ఉంటుంది, దాన్ని నెయ్యిగా మారిస్తే కొంతవరకు ఉంటుంది. సో పాలు అనేది అన్నట్టుగా మనం తీసుకోవాలి. ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ అనేది మనకి డైరెక్ట్గా హ్యూమిక్ ఉండే పర్సంటేజ్ అండి. ఇక next ninety eight point five percentage అనేది హ్యూమిక్ వాహకాలు అనమాట. అంటే హ్యూమిక్ కొంత పర్సంటేజ్లో ఉండే వాహకాలన్నీ ఇందులో ఉన్నాయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మనకి ఇది ఎక్కడ తయారైందో కూడా మనకి ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఇది ఎక్కడ తయారైంది అంటే Margo biotech bio control private limited అనే సంస్థ మనకి తయారు చేసింది. దాని ఫుల్ అడ్రస్ కూడా ఉన్నదండి. పిన్ కోడ్తో సైతం ఉంది. కర్ణాటకలో తయారవుతుందంట. ఇది పిన్ కోడ్తో సైతం అన్ని డీటెయిల్స్ మనకి ఇక్కడ జరిగి ఇవ్వడం జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ అనేది కర్ణాటకలో జరుగుతుంది. ఇక మార్కెటింగ్ అనేది మనకి న్యూఢిల్లీలో జరుగుతుంది. ఇది పిన్ కోడ్తో సైతం అన్ని డీటెయిల్స్ మనకి ఇక్కడ జరిగి ఇవ్వడం జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ అనేది కర్ణాటకలో జరుగుతుంది. ఇక మార్కెటింగ్ అనేది మనకి న్యూఢిల్లీలో జరుగుతుందని చెప్పి మనకి ఇక్కడ డీటెయిల్స్గా ప్రతిదీ అడ్రస్తో సైతం డీటెయిల్డ్గా ఇచ్చారండి ఈ కంపెనీ వాళ్ళు. ఓకేనా, ఇక్కడ మీకు డీటెయిల్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్ ఈ గ్రాన్యూల్స్ అనేది మీకు ఏమైనా డౌట్ ఉంటే, దీనికి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే కంప్లీట్ డీటెయిల్స్ గురించి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. వెబ్సైట్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. Info at the rate of my Vestige dot com అనే వెబ్సైట్లోకి వెళ్తే మనకి గ్రాన్యూల్స్ గురించి డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయండి. అంతేకాదండి, ఇది ఫైవ్ కేజెస్, ఇదిగోండి క్వాంటిటీ ఫైవ్ కేజెస్ ఉంటుంది క్వాంటిటీ. దీని మీద ఎంఆర్పి అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. కానీ డిపి రేటు అంటే ఐడి ఉన్న వాళ్ళకైతే కనుక ఏడు వందల నలభై రూపాయలకి వస్తుంది. సో అంతేకాదు ఫ్రెండ్స్, ఈ గ్రాన్యూల్స్ అనేది వరి పంటకైతే ఒక ఎకరం భూమికి అయితే కనుక ఒక ప్యాకెట్ పడుతుంది. మరి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి కొంతమందికి. మరి ఈ గ్రాన్యూల్స్ని గ్రాన్యూల్స్ని ఇంకా ఏమన్నా మొక్కలకి వేయొచ్చా అని కొంతమంది అడుగుతున్నారండి. దానికి క్లియర్గా నేను చెప్తాను. తీగ మొక్కలతో సైతం ప్రతి మొక్కకి మనం గ్రాన్యూల్స్ అనేది ఉపయోగించవచ్చు. అయితే తీగ మొక్కలకైతే మొక్క నాటిన మనం మన ఇంటికి తీసుకొచ్చి నాటిన ఇరవై రోజుల తర్వాత నుంచి గ్రాన్యూల్స్ అనేది ఉపయోగించాలండి. ఇక నెక్స్ట్ మన వరి పంటకైతే గనక మనం వరి వేసి అంటే నాట్లు వేసిన లేకపోతే కొన్ని కొన్ని ఏరియాలో నాట్లు వేస్తారు, కొన్ని కొన్ని ఏరియాలో విత్తనాలు వెదజల్లుతారండి. సో విత్తనాలు వెదజల్లినా లేదు అంటే నాట్లు వేసిన పది రోజుల నుంచి మనం ఈ ప్రొడక్ట్ని ఉపయోగించవచ్చు. ఇక నెక్స్ట్ ఇక కొబ్బరి చెట్లు అంటే జామ చెట్లు లాంటి చిన్న చిన్న చెట్లకైతే మనం పది రోజుల నుంచి మనం వాడచ్చండి హ్యాపీగా. అంటే మొక్క వేసిన పది రోజుల నుంచి మనం వాడచ్చు. అయితే క్వాంటిటీ ఎలాగా, వరి పంటకైతే ఒక ఎకరానికి చెప్పారు కదా, మరి దీనికి క్వాంటిటీ ఎలాగా అని డౌట్ పడుతున్నారేమో, దానికి కూడా క్లారిటీగా చెప్తానండి. వరి పంటకైతే ఒక ఎకరానికి చెప్తున్నాం కదా, కానీ జామ తోటలు లాంటి చిన్న చిన్న మొక్కలకైతే వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు కూడా మనం అంటే ఒక మొక్కకి ఒక మొక్కకి వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాములు గ్రాన్యూల్స్ పడతాయండి. అదే కొంచెం పెద్ద చెట్లు అంటే కొబ్బరి, నెక్స్ట్ కొబ్బరి నెక్స్ట్ పామాయిల్ లాంటి చెట్లకైతే గనక వంద నుంచి కొబ్బరి, మామిడి, జీడి మామిడి లాంటి తోటలైతే ఒక ఎకరానికి ఇరవై ఐదు మొక్కల వరకు ఉంటాయండి. కాబట్టి అక్కడ కర్బన పదార్థాలను బట్టి మనం ఉపయోగించాల్సి వస్తుంది. సో కొబ్బరి, మామిడి, జీడి మామిడికి అయితే ఒక్కొక్క మొక్కకు ఎనిమిది వందల గ్రాములు ఉపయోగించాలండి. అదే పామాయిల్ చెట్లు అయితే ఒక ఎకరానికి యాభై ఆరు చెట్ల వరకు ఉంటాయండి. కాబట్టి మనకి ఎక్కువ చెట్లు పడతాయి కాబట్టి మా దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి మనం వాటికైతే కనుక నాలుగు వందల గ్రాములు అంటే ఒక్కొక్క మొక్కకి నాలుగు వందల గ్రాముల చొప్పున ఉపయోగించాలి. కొబ్బరి, మామిడి, జీడి మామిడికి అయితే ఎనిమిది వందల గ్రాముల వరకు కూడా మనం ఒక్కొక్క మొక్కకు ఉపయోగించవచ్చండి. ఈ విధంగా మనం గ్రాన్యూల్స్ని ఉపయోగించడం వలన మీకు ఎరువులు కూడా తక్కువ పడతాయండి, రైతులకి ఖర్చు తగ్గుతుంది. ఈ గ్రాన్యూల్స్ ఉపయోగించడం వల్ల దుబ్బు సైజు కూడా పెరుగుతుంది. Thank you, thank you so much. Wish you wealth.